అందరికీ నమస్కారం. నా పేరు బండి జనార్దన్ రెడ్డి, గుల్లపల్లి గ్రామం, మఠంపల్లి మండలం, సూర్యాపేట డిస్టిక్. ఇరవై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నామండి మేము. మాకు ఆరు ఎకరాల భూమి ఉంది. దాంట్లో మూడు ఎకరాలు పత్తి, మూడు ఎకరాల తోట వేస్తున్నాం. దీంట్లో కర్షక్ సీడ్స్ వాళ్ళది సూపర్ టైగర్ అనే విత్తనాన్ని వేసుకున్నాము మేము, తేజ వెరైటీ. సూపర్ టైగరు కిష్టాపురం నెట్లో నెట్ట వెంకటేశ్వర ద్వారాగా పెనంచిపుల్లో తెప్పించినాం, నెట్లో నాటినాం అండి. ఆ విత్తనం వెరైటీ బాగుందండి. ఇది కొమ్మ హైట్ కానీ, కాయ పొడుగు కానీ, సైజు కానీ మంచిగా ఉంది. తెగుళ్ళు నల్లికి తట్టుకుందండి, నల్లి ఏం లేదు. మొక్క పెరుగుదలకు మేము ఎక్కువ న్యూట్రియన్స్ అనేది అందించినాం. మొక్క పెరుగుదలకు న్యూట్రియన్స్ అందించడం వల్ల మొక్కకి అయితే చిన్నప్పటి నుంచి అయితే ఏ ఇబ్బంది రాలేదు. మొక్కకి రెసిస్టెన్స్ పవర్ అనేది ఎక్కువగా ఉన్నది, పర్లేదు. మొక్క అయితే ఏ రోగాన్ని నల్లి అన్ని నల్లికి అన్ని జాతులకి తట్టుకున్నది. ఆగస్టు ఇరవైలో వేసినాం అండి ఇది మొక్క. ఆగస్టు ఇరవైలో అంటే టూ టూ మంత్స్కి కాపు దశకు వచ్చింది. కాపు దశకు వచ్చిన తర్వాత ఇతిన్ ఒక ఫిఫ్టీన్ డేస్లలో కాపు అయిపోయిందండి మొత్తం. మొత్తం పూ వచ్చిన పూత గూడంతా పిందె మొత్తం ఫిఫ్టీన్ డేస్లో కాయ అయిపోయింది మొత్తం. పూత రాలటం అనేది ఏం లేదండి. పూత వచ్చింది వచ్చింది పిందె అన్నట్టు కాయ అయిపోతుంది ఎమ్మటే. నల్లి తెగులు అనేవి కూడా చాలా తక్కువ, ఇది చాలా తక్కువ. ఈ వెరైటీకి కూడా ఖర్చు తక్కువ, ఖర్చు తక్కువ, పెట్టుబడి అనేది చాలా తక్కువ, మందు కట్టలు కూడా తక్కువ వేసినామండి దీనికి. నల్లికి కానీ ట్రిప్స్ కానీ అన్నిటికి కూడా బాగా తట్టుకుంటుంది ఈ విత్తనం. ఉత్తన పూత పిందె కూడా ఎమ్మటే కాత పూ కాయ అయిపోతుంది. చెట్టు కొమ్మలు కూడా side five inch five five inches height, side branches కూడా బాగున్నాయండి. ఒక్కొక్క కాయ వచ్చేసి లాంగ్ పొడవు కానీ రంగు కానీ కలర్ కానీ పర్లేదు, మంచిగా ఉన్నది. అలాగే తాలుగాయ అనేది కూడా చాలా తక్కువ, మచ్చకాయ తాలుగాయ అనేది కూడా దీంట్లో ఈ సెగ్మెంట్కి లేదు అసలు. కాయ సైజు బాగుంది, the colour కానీ బాగుంది. నల్లికి మచ్చకాయ కావటం కానీ కాటికాయ అని అవి అనేవి ఏమీ లేవు, అన్నిటికీ తట్టుకున్నది. తెల్లగాయ అసలు లేదు. కాయల విత్తనం కూడా కాయ ఉన్నంత బారుకు కూడా పై దాకా కూడా విత్తనాలు బాగా ఉన్నాయి, సైజు కూడా వెయిట్ కూడా బాగుంటుంది. ఫస్ట్ కాపు పడ్డ తర్వాత రెండో స్టెప్కి రెండో కాపు స్టెప్ వచ్చిందనమాట. ఇది ఫస్ట్ కాపు ట్వంటీ ఫైవ్ టు థర్టీ ముప్పై క్వింటాలు అవుతుందని అనుకుంటున్నాను. దీనిలో కాయ మచ్చ కానీ తెగుళ్ళు కానీ అలాంటివి ఏమి ఉండవండి. అందరూ మంచిగా వచ్చు, మంచి దిగుబడి కూడా వస్తుంది. ఎకరానికి ముప్పై క్వింటాలు ఖచ్చితంగా వస్తుంది దిగుబడి. రైతులందరూ వేసుకోదగ్గ విత్తనం.